political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే exit polls వచ్చినాయి, congress కి అనుకూలంగా అని చెప్పేసి పండుగ చేసుకుంటా ఉన్నారు. సో congress కు కానీ ఇండియా కూటమికి కానీ ముందుగానే పండుగలు చేసుకుంటే అలవాటే. గతంలో ఏమైందో మనం చూసినాం, ఢిల్లీలో ఏమైంది, అన్ని మహారాష్ట్రలో ఏమైంది పరిస్థితి అనేది మనం చూసినాం. సో ఈ ఎగ్జిట్ పోల్స్లో మరి వాస్తవం ఎంత, అసలు ఓట్లు ఎన్ని గంటల దాకా వేసిండ్రు, ఓట్లు ఎన్ని గంటల దాకా వేసిండ్రు అనేది మనకు ముఖ్యం మిత్రులారా. మరి ఓటింగ్ పర్సంటేజ్ ఎంత అయింది, ఓట్లు ఎన్ని గంటల దాకా వేసిండ్రు, exit polls అంత ముందుగానే ఎట్లా exit polls చెప్పిర్రు, పూర్తి ఓటింగ్ కాకముందే exit polls ఎవరు ప్రకటించిండ్రు అనేది కూడా ఇది మనం చర్చించుకోవాల్సిన అంశం. ఇకపోతే మరి అసలు ఎగ్జిట్ పోల్స్లో నిజమెంత, అసలు ground report ఏంటిది అనేది నేను ఈ యొక్క వీడియోలో చెప్తాను మిత్రులారా. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోయే అవకాశం ఉన్నది, మరి నిజంగానే ఒకవేళ congress గెలిస్తే congress గెలిచినట్ట, బీసీ వాదం గెలిచినట్ట, ఇది కూడా మనం చర్చించుకోవాలి ఖచ్చితంగా. సో మరి brs గెలిచే అవకాశం ఉన్నదా లేదా, నిజంగానే bjpకి అంత తక్కువ ఐదు ఆరు శాతం ఓట్లే వస్తాయా అనేది మనం చర్చించుకోవాలి. సో మిత్రులారా, ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే నిన్నటి ఎలక్షన్ రోజున ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ను వందకు వంద శాతం తప్పుపడుతున్నా నేను. అందులో నో డౌట్, ఎవడొచ్చి చెప్పినా వందకు వంద శాతం. ఎందుకంటే నిన్న ఎలక్షన్ జరిగింది ఆరు గంటల వరకు ఎలక్షన్ జరిగింది, సాయంత్రం ఆరు గంటల వరకు ఎలక్షన్, ఇది రూల్ ప్రకారం. లెక్క ఎట్లుంటుందంటే మిత్రులారా, పోలింగ్ స్టేషన్లో ఆరు గంటలకు క్యూ లైన్స్ ఉంటాయి చూసిండ్రా, వాళ్ళందరూ ఏడైనా ఏడున్నరైనా ఎనిమిదైనా ఆరు గంటలకు క్యూ లైన్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఓటేసుకునే హక్కును మనకు కల్పించింది ఈసీ, ఎలక్షన్ కమిషన్ కల్పించింది. సో ఆరు గంటల తర్వాత చాలా క్యూ ఉన్నది, ఏడు బావు ఏడున్నర దాకా కూడా ఓటింగ్ అయింది మిత్రులారా. ఈ క్యూ మొత్తం క్లోజ్ అయ్యేదాకా ఓటింగ్ అయింది. మరి మనకు వచ్చిన exit polls మాత్రం ఆరు గంటలకే exit polls ఇచ్చారు, సాయంత్రం ఆరు గంటలకే exit polls ఇచ్చారు. ఎట్లా మరి? మరి ఈ గంటల ఒకటి పాయింట్ ఐదు శాతం అంటే ఒకటిన్నర శాతం పోలింగ్ అనేది ఆ గంటలనే అయింది. ఇక పోతే ఈ ఆరు నుండి ఏడుకే కాదు, ఐదు నుండి ఆరుకు అయిన పోలింగ్ను కూడా కన్సిడర్ చేయలే exit polls. ఎందుకంటే ఐదు గంటల వరకు ఎంత శాతం పోలింగ్ అయిందో ఆ పోలింగు ఆ పోలింగ్ను మాత్రమే కన్సిడర్ చేసిండ్రు. ఐదు గంటల నుంచి వెళ్ళి ఆరు గంటల వరకు కన్సిడర్ చేయలేదు. ఆరు గంటల నుంచి వెళ్ళి ఏడు గంటల వరకు అంటే రెండు గంటల ఓట్లేసిన ఓట్లను ఈ యొక్క exit polls కన్సిడర్ చేయలేదు. కాబట్టి వందకు వంద శాతం exit polls రాంగు. వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ఈ యొక్క exit polls, వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి. నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, exit పోల్స్లో వాస్తవం లేదు. అసలు వాస్తవాలేంటి? ఎందుకంటే ఈరోజు గ్రౌండ్ మీద ఒక ముగ్గురిని నేను గ్రౌండ్ మీద తిప్పిన ఈరోజు అసలు ఏం జరుగుతుంది ఏంది, సర్వేలు ఒక తీరు ఉన్నాయి, అలాగే పోలింగు మరొక తీరు ఉన్నది, మరి అసలు ఏం జరుగుతుంది అని నాకు కొంచెం డౌట్ వచ్చి ఇద్దరు ముగ్గురిని పంపితే మనకు వచ్చింది ఏంటంటే ఆరు గంటల దాకా కాదు పోలింగ్ అయింది, ఏడు గంటల దాకా నడిచింది. ఎందుకంటే ఆరు గంటలకు క్యూ లైన్లు ఉన్న వాళ్ళు కూడా ఓట్లు వేసిండ్రు. కాబట్టి exit polls వందకు వంద శాతం బల్లగుద్ది చెప్తున్నా మిత్రులారా, తప్పు. నిజంగానే మరి congress గెలుస్తుందా, లేకపోతే నిజంగానే brs గెలుస్తుందా, bjpకి ఆరు శాతం ఓట్లే వస్తాయా అనే దాని మీద కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ congress గెలిస్తే కొంతమంది అక్కడ ఫీల్డ్ మీద ఈరోజు ఉదయం ఒక గంట సేపు తిరిగినప్పుడు ఫీల్డ్ మీద చెప్పిన వాళ్ళు ఏంటంటే మిత్రులారా, ఫీల్డ్ మీద క్లియర్గా ఏం చెప్తా ఉన్నారంటే కొంత బీసీ వాదం బలపడ్డది, congress మీద వ్యతిరేకత ఉన్నది, కానీ నవీన్ యాదవ్ బీసీ కాబట్టి కొంత బీసీ ఓట్లు టర్న్ అయినాయని చెప్పేసి చెప్పారు. మనం మొదటి నుంచే చెప్తున్నాం, congress అక్కడ బలమైంది కాదు, నవీన్ యాదవ్ గీయడం వల్లనే పోటీ అనేది స్టార్ట్ అయింది అక్కడ. నవీన్ యాదవ్ కాక అజారుద్దీన్కి ఇస్తే డిపాజిట్ రాకపో, అక్కడ ఇంకెవరికి ఇచ్చినా కాంగ్రెస్లో ఎవరికి ఇచ్చినా కూడా టికెట్ అక్కడ డిపాజిట్ రాకపో. ఇంకోటి బీసీ వాదం బలంగా పనిచేసింది తెలంగాణలో, కొంత బీసీ వాదం అనేది బలపడతా ఉన్నది అనేది కూడా కొంతమంది చెప్పారు. సో దాంతో నవీన్ యాదవ్కు కూడా ఓట్లు బాగానే పడ్డాయి అక్కడ, అందులో నో డౌట్. ఇక పోతే brs అక్కడ అధికార పార్టీ congress అయిపోయింది. ఆ congress brs ను కరెక్ట్గా ఆర్గనైజ్ చేయనీయలే, ఆర్గనైజ్ చేయనీయక అరెస్టులు ఇవన్నీ కూడా జరిగినాయి. brs వాళ్ళను మాత్రమే అరెస్టులు చేసిర్రు. ఇక bjp స్క్రీన్ మీద కనవలే, ఎక్కడ చూసినా స్క్రీన్ మీద కనవలే. కొంతమంది bjpకి సంబంధించిన వ్యక్తులు ఇక bjp గెలుస్తుంది, bjp గెలవాలి అని చెప్పేసి అనుకుంటారు. నేను కూడా అనుకుంటా bjp గెలవాలని అనుకునే వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. కానీ మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి అక్కడ bjp అనేది స్క్రీన్లో కనవలేదు. brs వర్సెస్ కాంగ్రెస్సే ఎన్నిక జరిగింది, అందులో నో డౌట్. అయితే మనం అడిగితే అక్కడ మనకు వచ్చిన రిజల్ట్స్ ఏంటంటే మిత్రులారా, దగ్గర దగ్గర ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ దగ్గర దగ్గర brs కు పోలైనట్టుగా చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా జరిగింది ఏంటంటే ఎగ్జిట్ పోల్స్లో కూడా కొంతమందిని అడిగితే ఏం చెప్తారంటే, ఉద్యోగస్తులను అడిగితే వాళ్ళు brs కు ఓటేసినా bjpకి ఓటేసినా ఉద్యోగస్తులు ఏం చెప్తా ఉన్నారంటే కాంగ్రెస్కే వేసినామని చెప్తారు. ఎందుకు కారణం ఏంటంటే congress అధికారంలో ఉన్నది, భయం ట్రాన్స్ఫర్లు ఇట్లా చేస్తారని. కాబట్టి exit polls అనేటివి వందకు వంద శాతం కరెక్ట్ కాదు. అట్లని exit polls కరెక్ట్ కాదని అంటలేను, వందకు వంద శాతం exit polls కరెక్ట్ కాదు. కొంత exit polls కరెక్టే చెప్పచ్చు, కానీ వాళ్ళు exit polls ఇవ్వాల్సింది ఏంటంటే ఐదు గంటల వరకు అయిన ఎన్నికలకు సంబంధించి మాత్రమే exit polls ఇవ్వాల్సింది ఉండే. మొత్తం ఎలక్షన్ మీదనే exit polls ఇచ్చారు. దాంతో ఇలా కాంగ్రెస్లో పండుగ వాతావరణం స్టార్ట్ అయింది. మరి నిజంగానే congress గెలుతుందా గెలవదా? అయితే నలభై నాలుగు శాతం brs కు చెప్తే నలభై రెండు పాయింట్ ఏడు శాతం దగ్గర దగ్గర ఇది నలభై నాలుగు శాతం brs కు చెప్తే నలభై రెండు పాయింట్ ఏడు శాతం దగ్గర దగ్గరగా congress కు చెప్పారు మిత్రులారా. అంటే ఇక్కడ brs ఏ ఒక వన్ పర్సెంట్, అంటే దాదాపు టఫ్ ఫైట్ ఉన్నది అక్కడ, టఫ్ ఫైట్ ఉన్నది. ఒకవేళ నవీన్ యాదవ్ గెలిచినా వెయ్యి రెండు వేల మెజార్టీ, ఒకవేళ సునీత మాగంటి సునీత గెలిచినా వెయ్యి రెండు వేలు మూడు వేల మెజార్టీతోనే గెలిచే అవకాశం. సో ఇక్కడ టఫ్ ఫైట్ అయితే కనబడతా ఉన్నది. ఇక పోతే ఈ యొక్క bjp కి దగ్గర దగ్గర తొమ్మిది నుండి పది శాతం చెప్తా ఉన్నారు మిత్రులారా. bjp కి తొమ్మిది నుండి పది శాతం, ఇతరులు మిగతా రిమైనింగ్ ఇతరులకు వచ్చేటట్టున్నది. అంటే bjp కి కూడా ఆరు శాతం ఓట్లు కాదు, తొమ్మిది నుండి పది శాతం ఓట్లు పోలయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి. కొంతమంది ఉద్యోగస్తులు, bjp డివోటీసు, నరేంద్ర మోడీ మీద ప్రేమ ఉన్నోళ్ళు, దేశం కోసం ధర్మం కోసం అని చెప్పేసి ఓట్లు వేసేటోళ్ళ సంఖ్య తొమ్మిది నుండి పది శాతం. అంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అంటే ఎటువంటి వాళ్ళు నిలబెట్టిన తొమ్మిది నుండి పది శాతం మంది ఓట్లు వేసేందుకు సిద్ధంగా ఉన్నారనేది క్లియర్గా మనకు అర్థమైంది. ఇక్కడ వ్యక్తి కాదు, పార్టీని చూసి ఓటేసేటోళ్ళ సంఖ్యనే తొమ్మిది నుండి పది శాతం. ఇక వ్యక్తిని చూడలే, వ్యక్తి లేడు అక్కడ, ఉన్నా లేనట్టే. సో మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ brs కు ఎక్కువ అనుకూలంగా వచ్చింది ఇవాళ అడిగితే. ఇవాళ ఒక గంట సేపు దాదాపు మన వాళ్ళు అడిగితే ఒక గంట సేపులో ఎక్కువ శాతం brs కే వేసిండ్రు. ఈవెన్ దో ముస్లిం ఓటర్లు కూడా దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్గా చీలిపోయినాయి అక్కడ. సో ఇద్దరికి సమానంగా ముస్లిం ఓటర్స్ వేసిండ్రు ఓట్లు. సో ఇది అసలు సిసలైన ground report మిత్రులారా. ఎందుకంటే exit polls ఆరు గంటలకు ఇచ్చే అవకాశమే లేదు. ఎన్నికనే ఏడు ఏడు పావు దాకా ఓట్లు వేసిర్రు, ఆరు గంటలకు exit polls ఎట్లా ఇస్తారు? ఐదు గంటల వరకే పోలింగ్ ఎంత అయింది, ఎంత పర్సెంట్ అయింది అనేది ఐదు గంటల వరకే తెలిసింది, ఆరు గంటలకు కూడా తెలియలే. ఏడున్నర ఎనిమిది గంటలకు తెలిసింది మిత్రులారా పోలింగ్ ఎంత పర్సెంట్ అయింది అనేది. మరి వీళ్ళు ఏ విధంగా exit polls ఇస్తూ ఉన్నారు, ఏ విధంగా బ్లఫ్ చేస్తూ ఉన్నారో మీరు ఆలోచించండి. సో మనం ఎక్కువ మంది ఎక్కువ శాంపిల్స్ తీసుకోలేము మిత్రులారా. ఒక యాభై నుంచి నలభై నుంచి యాభై మందిని ఒక ముగ్గురు కలిసే ముగ్గురు వ్యక్తులే మన దగ్గర నుంచి ఒక ముగ్గురు వ్యక్తులే అడిగితే యాభై మందిని నలభై నుండి యాభై మందిని అడిగితే మనకు వచ్చిన రిపోర్ట్స్ ఇవి. నలభై నాలుగు శాతం దగ్గర దగ్గర brs గెలిచే అవకాశం ఉన్నదని, దాదాపు నలభై రెండు పాయింట్ ఏడు అంటే నలభై మూడు శాతం అంటే వన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ తేడానే ఉన్నది. అంటే టఫ్ ఫైట్ ఉన్నది. ఒకవేళ నవీన్ యాదవ్, అక్కడ క్లియర్గా చెప్తా ఉన్నా, నవీన్ యాదవ్ గెలిస్తే కూడా గెలుపు congress కాదు, కేవలం నవీన్ యాదవ్కు వ్యక్తిగతంగా ఉన్న ఇమేజు, అలాగే నవీన్ యాదవ్ బీసీ అవ్వడం వల్ల గెలిచే అవకాశం తప్పితే వేరే అవకాశం లేదు. congress మీద వ్యతిరేకతనే ఉన్నది అనేది మనకు వచ్చిన ground report మిత్రులారా. సో కొంత బీసీలు నవీన్ యాదవ్కు ఓట్లు వేసిండ్రు, బీసీ వాదం బలపడ్డదని కూడా మనం చెప్పుకోవచ్చు మిత్రులారా ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ని బట్టి. సో ఏది ఏమైనప్పటికీ నేను క్లియర్గా చెప్తున్నా, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది ఈ exit polls కానీ ఈ సర్వేలు కానీ చెప్పాయి. చాలామంది అంటారు, అన్నా మీరు brs గెలుస్తారు, మేము చేసిన survey లో brs కే ఎక్కువ వచ్చింది, ఎగ్జిట్ పోల్స్లో కూడా brs కే ఎక్కువ వస్తుంది.
మేము క్లియర్గా చెప్తున్నాం, మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, bjpకి పదకొండు శాతం వచ్చింది. పదకొండు స్టార్టింగ్లో పంతొమ్మిది శాతం ఉండే, తర్వాత పదకొండు శాతం వచ్చింది bjpకి. సో ఇప్పుడు survey సంస్థలు కూడా ఆరు శాతం చెప్తున్నాయి, తొమ్మిది నుండి పది శాతం వచ్చింది. సో మిత్రులారా, ఇది రియల్గా కరెక్ట్ ground report ఇది. సో ఇంకా క్లుప్తంగా ground report కావాలంటే కూడా ఇప్పుడు ఇంకా నా మనుషులు అక్కడ ముగ్గురు ఇంకా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు గంట రెండు గంటలు తిరుగుతే మనకు వచ్చిన రిపోర్ట్ ఇది. సో నేను ఇవాళ రేపు రేపు సాయంత్రం వరకు కూడా ground report తీసుకుంటా. తీసుకొని పక్కా శాంపిల్స్ వెయ్యి కంటే ఎక్కువ శాంపిల్స్తోని ఖచ్చితంగా మళ్ళీ మేము ముందుకు వస్తా. సో వాళ్ళు ఇచ్చిన exit polls అనేది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఈ exit polls కాంగ్రెస్కు భయపడిచ్చిన exit polls, అధికార పార్టీకి అనుగుణంగా ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్గానే చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ congress గెలిస్తే కనుక బీసీ వాదం బలపడ్డట్టే. అలాగే కొంత మేనేజ్మెంట్ అనేది జరిగింది, పోలీసు సహకరించారు, brs ను ఆర్గనైజ్ చేయనీయలేదు, పోలీసు కొంత సహకరించారు, brs వాళ్ళను చెల్లా చెదరు చేయడం. సో కొంత మీడియా కూడా సహకరించింది అధికార పార్టీకి, ఎలక్ట్రానిక్ మీడియా కొంత సపో సపోర్ట్ చేసింది. కొన్ని పత్రికలు కూడా అధికార పార్టీకి, ముఖ్య పత్రికలు కొన్ని అధికార పార్టీకి సపోర్ట్ చేసినాయి. సో ఇవన్నీ అంటే ఇంత కష్టం, ఒక ఒక రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి అన్నిసార్లు రోడ్ షోలు చేయడం, అన్నిసార్లు ప్రసంగాలు చేయడం ఒక ఉప ఎన్నికకు ఇదే మొదటిసారి. ఇక్కడ bjp తరఫున మోడీ రాలేదు, పెద్ద పెద్ద నాయకులు రాలేదు, అలాగే brs తరఫున కూడా కేసీఆర్ రాలేదు. సో చిన్న ఎన్నికగానే చూసిర్రు రెండు పార్టీలు. కానీ congress దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది, ఎట్టి పరిస్థితులలో గెలవాలే, brs కు షాక్ ఇవ్వాలని చెప్పి. సో ఏది ఏమైనప్పటికీ ఒకవేళ మరి congress గెలిస్తే ఏం జరుగుతుంది తెలంగాణలో? తెలంగాణలో కనుక congress గెలిస్తే రేపు పొద్దున తెలంగాణలో congress వర్సెస్ bjp ఫైట్ అయ్యే అవకాశం. సో brs లో ఉన్న కొంతమంది నాయకులు bjpలోకి వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. మరికొంతమంది కాంగ్రెస్కు పోయే అవకాశం ఉంది. సో brs వీక్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఒకవేళ brs గెలిస్తే జరిగేది ఏంటిది? brs గెలిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం brs అవుతుంది, జరిగేది ఇదే. అలాగే ఒకవేళ brs గెలిస్తే కనుక కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కేసీఆర్ కేటీఆర్ అరెస్ట్ అయితే ఖచ్చితంగా సింపతి గెయిన్ చేసే అవకాశం తెలంగాణలో, అంటే రాష్ట్రంలో brs, దేశంలో bjp వచ్చే అవకాశం ఒకవేళ ఇక్కడ కనుక brs గెలిస్తే. లేదు అనుకుంటే congress వర్సెస్ congress కనుక గెలిస్తే congress వర్సెస్ bjp మారే అవకాశం చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది మిత్రులారా. మిత్రులారా ఇది రియల్ ground report, అక్కడ గ్రౌండ్లో జరిగింది ఇది. ఈ exit polls hundred percent wrong, వందకు వంద శాతం చెప్తున్నా. ఇవి మీరు క్లియర్గా చూడండి. exit polls అంతా అన్ని exit polls అంతగానం exit polls ఆరు గంటలకే exit polls వచ్చినాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను తప్పు పడతా ఉన్నా. అసలు ground report ఇదే. ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్ ఉన్నది. ఒకవేళ మాగంటి సునీత గెలిచినా కూడా రెండు నుండి మూడు వేల మెజార్టీతో గెలవచ్చు. నవీన్ యాదవ్ గెలిస్తే వెయ్యి రెండు వేల ఓట్ల మెజార్టీతోనే గెలవచ్చు. టఫ్ ఫైట్, ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్ ఉన్నది. అలాగే ముస్లిం ఓటర్సు ముందుగా congress దిక్కుండే, మధ్యలో brs దిక్కు వేరు. ఇప్పుడు ప్రస్తుతానికి exit polls చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు ముస్లిమ్స్ డివైడ్ అయిపోయినాయి. అలాగే బీసీలు ఎక్కువ శాతం కూడా నవీన్ యాదవ్కు బీసీలు మొగ్గు చూపినారని చెప్పేసి కూడా క్లియర్గా నేను చెప్తా ఉన్నా మిత్రులారా. మిత్రులారా, ఈ యొక్క విశ్లేషణ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, ఈ యొక్క వీడియోను పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.